Hello friends, welcome to local Telugu channel. మా లోకల్ తెలుగు ఛానల్కి స్వాగతం. భరత్ అనే నేను కొరటాల శివ మహేష్ బాబు కాంబినేషన్లో ఫస్ట్ వచ్చిన సినిమా శ్రీమంతుడు. అయితే ఆ cinema blockbuster hit, almost all 100 కోట్ల క్లబ్లో చేరిపోయింది శ్రీమంతుడు. అయితే ఆ తర్వాత జనతా గ్యారేజ్తో కొరటాల శివ ముందుకు వచ్చాడు. అదే వేరే కాన్సెప్ట్తో మహేష్ బాబు స్పైడర్ సినిమాతో ముందుకు వచ్చాడు. అయితే కొరటాల శివ మళ్ళీ జనతా గ్యారేజ్తో హిట్ సంపాదించుకున్నప్పటికీ స్పైడర్ సినిమాతో మాత్రం నిరుత్సాహ పొందాడు మహేష్ బాబు. కానీ వీళ్ళిద్దరి కాంబినేషన్ పక్కా పొలిటికల్ మరియు కమర్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న కథ, కథనం, స్క్రీన్ ప్లే, దీనికి వీటన్నిటికీ తోడు భారీ బడ్జెట్, భారీ అంచనాలు, ఇక ట్రైలర్లు, టీజర్లు, కటౌట్లు, ఇక చెప్పుకుంటూ పోతే భరత్ అనే నేను మీద అభిమానులే కాదు, మొత్తం యావత్ సినీ తెలుగు ప్రపంచం కూడా మంచి ఎక్స్పెక్టేషన్స్తో ఉంది. ఎందుకంటే కొరటాల శివ మీ డైరెక్షన్ మీద, అతని కథ, మాటల మీద అంత నమ్మకం ఉంది మరి. అయితే ఇక భరత్ అనే నేను ఏప్రిల్ 20 తారీఖున చాలా లాంఛనంగా విడుదలైంది. అయితే ఈ సినిమా మొదటి షో చూసి వచ్చిన వాళ్ళు రివ్యూని ఈ రకంగా చెప్తున్నారు. అయితే ఇప్పుడు మన లోకల్ తెలుగు రివ్యూ ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా భరత్ అనే నేనులో స్టార్ కాస్టింగ్ చాలా అద్భుతంగా ఉంది. మహేష్ బాబు తను వేసుకున్న కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి, తను మాట్లాడే పద్ధతి దగ్గర నుంచి టీజర్లోను ట్రైలర్లోనూ మనకి ప్రతి ఒక్కటి తెలిసిపోతుంది. సీఎం క్యారెక్టర్ చేసిన మహేష్ బాబు ఈ సినిమాలో భరత్ అనే పేరుతో ఇంట్రొడక్షన్ ఇస్తారు. అయితే అసలు సీఎం ఎలా అయ్యారు, ఎలా ఆ దేశాన్ని నిలబెట్టారు, పక్కా కమర్షియల్ ఎలిమెంట్స్తో పాటుగా కొరటాల శివ తూటాల్లాంటి మాటలు కూడా మంచి అందాన్ని తెచ్చిపెట్టాయి. ఇక ఈ సినిమాలో ప్రధాన పాత్రలుగా బ్రహ్మాజీ నటించారు. సీఎం అసిస్టెంట్గా బ్రహ్మాజీ చాలా కీలకమైన పాత్ర పోషించారని చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత మహేష్ బాబుకి గాడ్ ఫాదర్ పాత్రలో ప్రకాష్ రాజ్ యాక్షన్ ఇంకా వర్ణనాతీతం అంటున్నారు. ఇక ఈ సినిమాలో హీరోయిన్ కియారా అద్వానీ పాత్ర చిన్నదైనప్పటికీ కూడా మంచి హావభావాలు పలికిస్తూ సినిమాకి నేనున్నానంటూ తన సమేతం రిలీజ్ చేసింది. ఇక మొత్తం చూస్తే ఫోటోగ్రఫీ, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. మరి దీనిలో బ్యాక్లాగ్స్ ఏంటి? ఈ సినిమాలో అన్ని ప్లస్ పాయింట్స్ ఏనా అంటే మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయండి. కొద్దిగా స్టోరీని సాగదీసినట్టు అనిపించిందిట. క్లైమాక్స్ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేశారు. సినిమా మొత్తం చూసిన జనాలు క్లైమాక్స్ విషయంలో మాత్రం కొద్దిగా అసంతృప్తి చెందినట్టు తెలుస్తోంది. ఇక బ్యాక్గ్రౌండ్ స్కోర్ భరత్ అనే నేను సిగ్నేచర్ వచ్చినప్పుడల్లా ప్రేక్షకులు ఉర్రు తెలుగుగారు అనటంలో ఎటువంటి సందేహం లేదు. అయితే కొద్దిగా సాగదీసిన కథ, కథనం, క్లైమాక్స్ మటుకే దీనిలో కొద్దిగా డ్రాబ్యాక్స్ అని, మైనస్ పాయింట్స్ అని చెప్తున్నారు. మరి మీరు కూడా సినిమా చూసి మీ అభిప్రాయం మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు. మీకు ఏదైనా ఇంకా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.